శారద, గగన్, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా భోజనం చేయడం కోసం అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అప్పుడు శారద గగన్తో, రే గగన్, పైకి చెప్పినంత సులువు కాదురా ప్రేమ ఆవిరైపోయిందని చెప్పడం. ముందు నువ్వు భోజనం చెయ్యి, అప్పుడు మేం భోజనం చేస్తామని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ భూమి మీద కోపంతో భోజనం చేస్తూ ఉంటాడు. ఇప్పటికైనా నమ్ముతావా అమ్మా, నాకు భూమి మీద ఎటువంటి ప్రేమ లేదని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద గగన్ చేష్టలకు షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా శారద పూర్ణి ఇద్దరు కూడా భోజనం చేయబోతూ ఉండగా ఇంతలో వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి శారదతో, అమ్మ అమ్మ, ఈ ఇంట్లో ఉండేది కదమ్మా భూమి అని, ఆ అమ్మాయిని ఆ వీధి చివర రౌడీలు వెంటాడుతున్నారమ్మా, వాళ్ళు చాలా భయంకరంగా ఉన్నారు, వాళ్ళ చేతుల్లో కత్తులు కూడా ఉన్నాయి, వాళ్ళు ఆ అమ్మాయిని చంపేస్తారేమోనని భయంగా ఉందమ్మా, ఆపడానికి ధైర్యం సరిపోక మీకొచ్చి చెప్తున్నాను, అక్కడున్న జనాలు ఎవరూ కూడా ఆపడానికి ప్రయత్నించడం లేదు, ఆ రౌడీలను చూసి అందరూ భయపడుతున్నారు అని చెప్పి పని మనిషి అంటూ ఉంటుంది. ఇక అలా పని మనిషి అనేసరికి శారద పూర్ణి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. శారద గగన్ వైపు చూసేసరికి గగన్ అక్కడ ఉండడు. వెంటనే పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు పూర్ణి శారదతో, చూసావా అమ్మ, అన్నయ్య భూమి మీద ప్రేమ చచ్చిపోయిందని అంటున్నాడు, కానీ భూమికి ఇలా రౌడీలు వెంట తరుముతున్నారని తెలియగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నువ్వు చెప్పకముందే ఎలా పరిగెడుతున్నాడో చూడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవునే, వాడి మనసు నాకు తెలుసు కదా, వాడు పైకి భూమి మీద ఎటువంటి ప్రేమ లేదంటున్నాడు, కానీ వాడి గుండె లోతుల్లో భూమికి వాడు గుడి కట్టేశాడు. అదంతా ఆ శరత్చంద్ర మీద కోపం తప్ప భూమి మీద ప్రేమ లేకపోవడం కాదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక రౌడీలు భూమిని తరుముతూ ఉంటారు. దాంతో భూమి ఎంతగానో భయపడిపోతూ పారిపోతూ ఉంటుంది. అలా రౌడీల నుండి భూమి తప్పించుకుంటూ ఉంటే రౌడీలు అలా భూమి వెంట పడుతూ ఇప్పుడు ఎక్కడికి పారిపోతావే అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అలా భూమి అక్కడున్న కారుకి ఆనుకొని అలా వద్దు, మీకు దండం పెడతాను, నన్ను చంపొద్దు అని అలా పరిగెడుతూ కారు మీద నుండి డొల్లుకుంటూ కింద పడిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ తన చేత్తో భూమిని పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. తర్వాత భూమిని తీసుకువచ్చి తన వెనకాల నిల్చోబెట్టి, రౌడీలకు ఎదురుగా గగన్ నిలబడతాడు. రేయ్ ఏంట్రా నువ్వు దాన్ని కాపాడడానికి వచ్చావా? మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే ముందు నిన్ను చంపుతాము, ఆ తర్వాత దాన్ని పక్కాగా చంపుతాము, మర్యాదగా అడ్డు తప్పుకుంటావా లేదా అని చెప్పి ఆ రౌడీలు బెదిరిస్తూ ఉంటే అప్పుడు గగన్ ఆ రౌడీల చేతులను విరిచేస్తూ వాళ్ళ చేతుల్లో ఉన్న కత్తులు కింద పడేలాగా చేస్తాడు. తర్వాత ఆ రౌడీలందరినీ కూడా గగన్ చితక్ కొడుతూ ఉంటాడు. చివరిగా ఒక రౌడీ పారిపోబోతూ ఉంటే అప్పుడు గగన్ అతని షర్టు కాలర్ పట్టుకొని లాగి అతన్ని కింద పడేసి అతని మెడ మీద కాలు వేస్తూ, మర్యాదగా నిజం చెప్పు, ఎవరు మిమ్మల్ని పంపించింది, ఎవరు భూమిని చంపమని చెప్పింది అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ మేడం ఆ అమ్మాయిని చంపమని మాకు సుపారీ ఇచ్చారు సార్ అని చెప్పి ఆ రౌడీ అనగానే అప్పుడు గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. తర్వాత గగన్ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు, రా ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఎందుకు సార్ నన్ను కాపాడడానికి వచ్చారు, నేను మీ శత్రువు శరత్చంద్ర గారి కూతుర్ని కదా, ఆ రౌడీలు నన్ను చంపుతూ ఉంటే మీ శత్రువు కూతురు చనిపోతుందని ఆనందంతో అలా చూడాల్సింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎనీవే నన్ను కాపాడినందుకు చాలా thanks అండి అంటూ గగన్కి రెండు చేతులెత్తి దండం పెడుతూ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. దాంతో గగన్ భూమి చెయ్యి పట్టుకొని లాగుతూ వెళ్దాం పదా అని అంటూ ఉంటే ఎక్కడికి నేను రాను అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నన్ను ఎందుకు కాపాడారు, ఎందుకు ఇంటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నారు, నేను మీ శత్రువు కూతుర్ని కదా, నన్ను అలాగే వదిలేసేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటే నా కళ్ళ ముందే నీ ప్రాణాలు పోతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను, పద వెళ్దామంటూ బలవంతంగా భూమిని కారులో కూర్చోబెడతాడు. ఆ తర్వాత గగన్ భూమి కారు ఆపమని ఎంత అడుగుతున్నా సరే వినిపించుకోకుండా తనని ఇంటికి తీసుకుని వస్తాడు. ఇల్లు వచ్చిన తర్వాత కార్ దిగు అని చెప్పి గగన్ అంటూ ఉంటే లేదు నేను రాను, నేను మీ శత్రువు కూతుర్ని అని చెప్పి భూమి అంటూ ఉంటే మర్యాదగా వస్తావా లేదా అంటూ గగన్ భూమిని లాక్కుపోతూ ఉంటాడు. అలా భూమిని లాక్కొస్తూ ఉంటే శారద పూర్ణి ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక భూమి క్షేమంగా ఉన్నందుకు శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి నేను రాను అని చెప్పి అలా గగన్ చేతిని లాక్కుంటూ ఉంటే గగన్ మాత్రం అలా బలవంతంగా లోపలికి లాక్కొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతాడు.
ఉదయం నుండి ఏమైనా తిన్నావో లేదో తిను అంటూ ప్లేట్లో భోజనం వడ్డిస్తూ ఉంటాడు. దాంతో భూమి నాకేం వద్దు అని చెప్పి అంటూ ఉంటే తింటావా లేదా అంటూ భూమికి గగన్ బలవంతంగా భోజనం తినిపిస్తూ ఉంటాడు. అలా భూమి మీద ప్రేమ లేదంటూనే గగన్ తనకి ప్రేమ చూపిస్తూ ఉంటే శారద, పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత భూమిని గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వమని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి నేను ఎక్కడికి రాను, నేను వద్దు వద్దు అంటున్నా నన్ను బలవంతంగా ఇంటికి తీసుకుని వచ్చారు, భోజనం కూడా తినిపించారు, ఇప్పుడు ఇక్కడే ఉండమని అంటున్నారు. అసలు ఏంటండి మీరు, మీ ఇష్టానికి మీరు నిర్ణయాలు తీసేసుకోవడమేనా? కోర్టు దగ్గర కనీసం నా మొహం కూడా చూడకుండా నన్ను చీకొట్టి నడి రోడ్డు మీద వదిలేసి వచ్చేశారు. ఇప్పుడేమో నేను రాను అంటున్నా బలవంతంగా ఇంటికి తీసుకుని వచ్చారు, అన్నీ మీ ఇష్టమేనా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ మర్యాదగా నువ్వు నీ గదిలోకి వెళ్తావా, బలవంతంగా ఎత్తుకొని తీసుకెళ్ళమంటావా అని చెప్పి అంటూ ఉంటే నేను ఎక్కడికి రాను, నా పాటలేవో నేను పడతాను, ఇంటికి తీసుకువచ్చి భోజనం పెట్టినందుకు చాలా thanks అంటూ భూమి వెళ్ళిపోబోతూ ఉంటే ఎక్కడికి నువ్వు వెళ్ళేది అంటూ గగన్ బలవంతంగా భూమిని ఎత్తుకొని గదిలోకి తీసుకొని వెళ్ళి ఆ గదిలో మంచం మీద భూమిని పడేసి బయట గడిపెడతాడు. మీ నాన్నగారు కోలుకునేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. మీ నాన్న పూర్తిగా కోలుకున్న తర్వాత అప్పుడు మీ నాన్నకు నిన్ను అప్పగించి అప్పుడు నా బాధ్యత నెరవేర్చుకుంటానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద గగన్ చేసిన పనికి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత శారద గగన్ దగ్గరికి వచ్చి, ఒరే గగన్, నువ్వు భూమి మీద ప్రేమ లేదు లేదు అంటూనే ఎంత ప్రేమ చూపిస్తున్నావో మాకు అర్థమవుతుందని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా నేను ప్రేమతో చేయడం లేదమ్మా, సాటి మనిషిగా మాత్రమే చేస్తున్నాను. నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుండి నా కళ్ళ ముందు అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేనని. అలాగే ఈరోజు భూమి విషయంలో నా కళ్ళ ముందు అన్యాయం జరుగుతూ ఉంటే చూడలేక ఆ రౌడీలను కొట్టాను, భూమి ప్రాణాలను కాపాడాను. అలాగే ఒక ఆడపిల్ల అలా నడి రోడ్డు మీద ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉంటే స్త్రీలను గౌరవించాలన్న నా సంస్కారం తనని ఇంటికి తీసుకొచ్చేలాగా చేసింది. అలాగే సాటి మనిషి ఆకలితో ఉంటే అది శత్రువైనా సరే వాళ్ళ కడుపు నింపాలని చిన్నప్పటి నుండి నువ్వు పెంచిన ఆ పెంపకం నేర్పింది అంటూ, అందుకే నేను సాటిగా మనిషిగా మాత్రమే భూమికి సహాయం చేశానే తప్ప తన మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ అలా అనేసి వెళ్ళిపోయిన తర్వాత శారద పూర్ణితో, చూసావా పూర్ణి, మీ అన్నయ్య పైకి ప్రేమ లేదు లేదు అంటూనే భూమి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో. భూమి ప్రమాదంలో ఉన్నప్పుడు నిజంగా తను కాపాడదలుచుకోకపోతే పోలీసులకు ఫోన్ చేయొచ్చు, అంతేకాని తనే వెళ్ళి కాపాడాడంటే అది ప్రేమతోనే. అలాగే భూమిని ఇంటికే కాకుండా ఏదైనా హాస్టల్కి కూడా పంపించవచ్చు. అలా కాకుండా తను దగ్గరుండి ఇంటికే తీసుకొచ్చాడంటే భూమి మీద వాడు ఎంత కేరింగ్ చూపిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అలాగే భూమి ఆకలిని ముందుగానే అర్థం చేసుకొని తను తినను అంటున్నా బలవంతంగా తనే తినిపించాడంటే వాడికి భూమి మీద ఎంత ప్రేమ ఉందో మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూనే ఉంది కదా. వాడు ఎన్ని రోజులు నిజం దాయాలని చూసినా కూడా వాడి ప్రేమ ఇలా ఏదో ఒక రూపంలో బయటపడుతూనే ఉంటుంది. ఎప్పటికైనా భూమి గగన్ ఇద్దరు ఒకటవ్వాల్సిందే అని చెప్పి శారద ఆ దేవుడు వీళ్ళిద్దరికీ ఎప్పుడూ ముడిపెట్టేశాడని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత శారద భూమి దగ్గరికి వస్తుంది. ఏంటంటే మీరు కూడా నన్ను మీ శత్రు కూతురులాగే చూస్తున్నారా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శారద భూమిని హత్తుకుని, లేదమ్మా నువ్వెప్పుడూ కూడా మా భూమివే అని చెప్పి అంటూ ఉంటుంది. వాడికి కూడా నీ మీద ఎటువంటి కోపం లేదు, అదంతా మీ నాన్నగారి మీద ఉన్న కోపం. నీ మీద వాడికి ఎంత ఇష్టం లేకపోతే నిన్ను రౌడీలు వెంటాడుతున్నారని తెలియకనే భోజనం చేస్తున్న వాడు మధ్యలో నుండి లేచి వచ్చేస్తాడని చెప్పి శారద అంటూ ఉంటుంది. నిజంగా గగన్ గారికి నా మీద ప్రేమ అలాగే ఉందా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఖచ్చితంగా ఉందమ్మా, నేను వాడి అమ్మని కదా, వాడి ప్రేమ నాకు తెలుస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటే, చాలా thanks అండి, కనీసం మీరైనా నాకు అండగా ఉన్నారు. కోర్టు నుండి బయటకు వచ్చిన తర్వాత ఆయన కనీసం నా మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతూ ఉంటే ఆ క్షణం నాకు చచ్చిపోవాలనిపించింది. ఒకవైపు నాన్న, ఒకవైపు గగన్ గారు, ఇద్దరూ కూడా నా నుండి దూరం అయ్యేసరికి నాకు ఏం చేయాలో తెలియని పరిస్థితి. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదాంటీ. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలను అనుభవించాను. పుట్టి పుట్టగానే అమ్మని దూరం చేసుకున్నాను. నాన్నకు దూరంగా ఇన్ని సంవత్సరాలు పెరిగాను. ఇప్పుడు నాన్న ఎవరో తెలుసుకుని వచ్చేసరికి ఆ అపూర్వ నాన్నను నన్ను కలవనివ్వకుండా నన్ను చంపేయాలని చూస్తుంది. ఇప్పుడు ప్రేమించిన గగన్ గారు కూడా దూరం పెడుతూ ఉంటే ఇవన్నీ భరించడం నా వల్ల కావడం లేదాంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, కొద్ది రోజులు ఓపిక పట్టు, అన్నీ కూడా సర్దుకుంటాయి, ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయి అని చెప్పి శారద భూమికి ధైర్యం చెబుతూ ఉంటుంది. మరోపక్క వంశీకి దీప ఫోన్ చేసి అర్జెంటుగా కలవాలని చెప్పి ఒక చోటుకు రమ్మని చెప్పడంతో వంశీ దీపను కలవడానికి అక్కడికి వెళ్తాడు. ఇక వంశీ అలా కంగారు పడుతూ ఎక్కడికో వెళ్ళడం ఇందు గమనిస్తుంది. ఈయన మూడు రోజులుగా కంగారు పడుతూనే ఉన్నారు. ప్రతిసారి ఈయనకు ఫోన్ రావడం, ఈయన పక్కకొచ్చి మాట్లాడడం ఇదంతా చూస్తూ ఉంటే ఏదో తేడాగా అనిపిస్తుంది. వెంటనే ఫాలో అయ్యి అసలు ఈయన ఎవరిని కలుస్తున్నారో, ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి ఇందు అనుకుంటుంది. తర్వాత ఇందు వంశీని ఫాలో అవుతూ ఒక చోటుకి వస్తుంది. ఇక వంశీ దీపను అక్కడ కలిసిన తర్వాత, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నాకు ఫోన్ చేయొద్దని, ఇకపై నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాను కదా, నాకు ఇప్పుడు పెళ్ళైపోయింది, పొరపాటున నా వైఫ్కి ఈ విషయాలన్నీ తెలిస్తే తను బాధపడుతుంది, నాకు డైవర్స్ కూడా ఇస్తుంది, దయచేసి నా కాపురంలో చిచ్చు పెట్టకు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. దాంతో దీప వంశీని బ్లాక్మెయిల్ చేస్తూ, చూడు, నేను నువ్వు అన్నట్టుగానే నీ లైఫ్లోకి రాను, కానీ మనిద్దరం ఒక డీల్ చేసుకుందాము, నాకు నువ్వు రెండు కోట్ల రూపాయలు ఇచ్చినట్లయితే నేను ఇంకెప్పుడు కూడా నీ లైఫ్లోకి రాను అని చెప్పి దీప బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రెండు కోట్ల రూపాయలే, ఆ రెండు కోట్లే నా దగ్గర ఉంటే నేనెందుకు ఇలా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తానని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. మర్యాదగా నువ్వు రెండు కోట్లు ఇవ్వాలి, లేదంటే నీ గురించి పోలీసులకు చెప్పేస్తాను అని దీప అంటూ ఉంటుంది. ఏంటి పోలీసులకు చెప్పేస్తావా? ఏ విషయం గురించి? నీ కడుపు విషయం గురించి చెబుతావా? అయినా మనమిద్దరం కలిసే కదా ఎంజాయ్ చేసాం, అలాంటప్పుడు అందులో నీ తప్పు కూడా ఉంది అని వంశీ అంటూ ఉంటాడు. నేను చెప్తానంది ప్రెగ్నెన్సీ విషయం కాదు, నువ్వు శరత్చంద్ర గారిని హత్య చేయాలనుకున్నావు కదా, ఆ విషయం గురించి. నాకు ఏం తెలియదు అనుకుంటున్నావా? ఆ రోజు నువ్వు శరత్చంద్ర గారిని గెస్ట్ హౌస్లో పొడవడం మొత్తం కూడా నేను వీడియో తీశాను. ఆ రోజు అతను మన విషయం గురించి నీ పెళ్ళాంతో చెబుతానని అన్నాడు కాబట్టే కదా నువ్వు కోపంతో అతనిపై గొడవపడి ఆవేశంగా అతన్ని బీరు సీసాతో పొడి చేశావు. ఎందుకైనా పనికొస్తుందని ఇప్పటి వరకు ఈ విషయం పోలీసులకు చెప్పలేదు. నువ్వు కనుక నాకు రెండు కోట్లు ఇవ్వకపోతే ఇప్పుడు పోలీసులకు ఈ విషయం చెబుతాను అని దీప బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే ఇక ఆ నిజాలన్నీ విన్న ఇందు ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు పోలీసులకు చెప్పేది? పోలీసులకు చెప్పడానికి నువ్వు బతికుండాలి కదా, మర్యాదగా ఆ వీడియోని డిలీట్ చేయి, లేకపోతే నిన్ను చంపేస్తాను అని చెప్పి వంశీ దీపని బెదిరిస్తూ ఉంటాడు. లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ వీడియోని డిలీట్ చేయను, నువ్వు నాకు డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్తాను అని చెప్పి దీప పరిగెడుతూ ఉంటుంది.
వంశీ కూడా దీపను పట్టుకోవడం కోసం అని చెప్పి అటువైపుగా పరిగెడుతూ ఉంటాడు. ఇక ఇందు అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వస్తున్న గగన్ ఇందుని గమనించి, అమ్మ ఇందు ఏమైందమ్మా, ఇలా రోడ్డు మీద కుప్పకూలి ఏడుస్తున్నావేంటి, ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే, నేను మోసపోయాను అన్నయ్య అని చెప్పి ఇందు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మళ్ళీ మీ అత్తయ్య మామయ్య ఏమైనా అన్నారా అని చెప్పి, వంశీ ఏమైనా అన్నాడా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదన్నయ్య నా జీవితమే నాశనం అయిపోయింది. వంశీ మనం అనుకున్నంత మంచివాడేమీ కాదు. అతనికి పెళ్ళికి ముందే గర్ల్ ఫ్రెండ్ ఉంది, తనిప్పుడు ప్రెగ్నెంట్ కూడా. పైగా ఈ విషయం మామయ్యకి తెలిసిందని మామయ్యని పొడి చేసింది ఆయనే అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక అలా ఇందు ఎంతగానో ఏడుస్తూ ఉంటే, నువ్వు బాధపడకమ్మా, ముందు మనం ఇంటికి వెళ్దాం పదా అంటూ అలా గగన్ ఇందుని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. మొత్తానికి అలా గగన్కైతే శరత్ చంద్రను పొడి చేసింది వంశీ అన్న విషయం తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం.